జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము కొన్ని వస్తువులను కానీ, కొన్ని స్థలాలు, భూములు, బంగారము ఇలా చాలా వాటిని కొన్ని విపత్కర పరిస్థితులలో, అంటే మనకి చాలా చెడ్డకాలం నడుస్తూ ఉన్నప్పుడు వాటి మీద మనకి ఎంత ఆశ అనేది ఉన్నా సరే వాటిని మనము నిలుపుకోలేము కదండి. పరిస్థితిని బట్టి వాటిని వదులుకునే స్థితి అనేది మనకి ఏర్పడుతుంది. అయితే అవి మనం వదిలేసుకున్న తర్వాత కూడా వాటి మీద మనకి ఆశ అనేది చావదు. అవి ఎలాగైనా మనకి దక్కించుకోవాలనేది ఎవరికైనా ఉంటుంది. కానీ వాటిని తిరిగి పొందుదాం అనుకుంటే మనకి పొందలేని పరిస్థితుల్లో మనము ఉంటూ ఉంటాము. ఇలాగా మనిషి అయినా సరే, ఇంకే వస్తువు అయినా సరే, ఏదైనా సరే మనకి చేయి జారిపోయింది, తిరిగి మనకి దక్కాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది, ఈ వారాహి మంత్రము అనేది మనకి చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ కలియుగంలో మనకి ప్రత్యక్ష దైవంగా నిలిచి రాత్రి దేవతగా మనందరి చేత పూజలు అందుకుంటున్న వారాహి అమ్మవారు తప్పకుండా కరుణిస్తే ఏదైనా చేసే ప్రత్యక్ష దైవము మన వారాహి అమ్మవారండి. ఎంతోమంది వారాహి అమ్మవారిని నమ్మి ఎన్నో పూజలు చేస్తూ ఎన్నో సత్ఫలితాలను పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే మనం చేయవలసిందల్లా ఏమిటి అంటే, నమ్మకంతో ప్రార్థిస్తే ఏ దైవమైనా మనల్ని కరుణిస్తారు. అందులో అమ్మ కదండి. అమ్మని మనం మనస్ఫూర్తిగా, మనం భక్తిగా, ఆర్తితో పిలిస్తే తప్పకుండా కదలి వస్తారు. మనకు కావాల్సింది మనకి ఇస్తారు అనడంలో సందేహం లేదండి. అందుకనే మనము తప్పకుండా ఈ మంత్రాన్ని గనక మనము ఒక్కసారి ప్రయత్నించి చూద్దామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఆ మంత్రము ఈరోజు మనము ఈ వీడియోలో ద్వారా తెలుసుకుందామండి. మనం చేయవలసిందల్లా ఏమీ లేదు. మనము భక్తితో అమ్మవారిని ఎర్రటి పూలతో అర్చిస్తే చాలు. అమ్మవారి విగ్రహమే లేదనుకున్న వారు మనము దీపంలోనే అమ్మవారిని ఆవునేతి దీపం ఇంట్లో వెలిగించి దాని చుట్టూ ఎర్రటి పుష్పాలను అలంకరిస్తే అమ్మవారికి అలంకరించినట్టే. కాబట్టి మనం భక్తితో మనము పిలిస్తే చాలండి, మన ప్రత్యక్ష దైవము మన వారాహి అమ్మవారు. మనకి బ్రహ్మకాలం, బ్రహ్మ ముహూర్తంలో కూడా మనము ఈ మంత్రాలు చదవవచ్చు. మీకు వీలును బట్టి మనం ఎప్పుడైనా చదవచ్చండి. సాయంత్రం పూట నిద్రపోయే ముందైనా సరే మనం ఫ్రెష్గా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని మనము చదవచ్చు. ఆ మంత్రము ఏమిటి అంటే, ఓం శ్రీం బృహత్ వారాహ్యే నమః, ఓం శ్రీం బృహత్ వారాహ్యే నమః, ఓం శ్రీం బృహత్ వారాహ్యే నమః అనే ఈ మంత్రాన్ని మీరు రోజుకి వీలైనన్నిసార్లు చదవచ్చండి. ఇన్నిసార్లు అన్నిసార్లు అని లేదు. మన ఓపిక, మన కోరిక, మన కోరిక ప్రయత్నం ఎంత గట్టిగా ఉంటుందో మనం అన్నిసార్లు మనము ఈ మంత్రాన్ని గనక చదువుతూ ఉంటే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే, మనం చేజార్చుకున్నదైనా, మన చేతికి అందందైనా సరే, ఏదైనా సరే మనకి దక్కాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మనం కూడా నమ్మకం ఉన్న వాళ్ళు ప్రయత్నించండి. అమ్మవారి మీద నమ్మకంతో, భక్తితో, ఆర్తితో మనం పిలిస్తే ఆ అమ్మవారే కదిలి వస్తారు అనడంలో సందేహం లేదండి. ఈ మంత్రము ఎంతోమంది జీవితాల్లో కూడా మంచి మార్పులను తీసుకువచ్చిన మంత్రము కనుక నమ్మకం ఉన్నవారు తప్పకుండా ప్రయత్నించి చూడండి. మన నమ్మకమే మనకు శ్రీరామరక్ష. నమ్మకంతో చేస్తే మనము ఏ పనైనా సరే మనకి సత్ఫలితాన్ని ఇస్తుంది అనడంలో సందేహం అయితే లేదండి. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు అనేది మన మోటో. కాబట్టి ప్రయత్నించి చూద్దాము, తప్పకుండా మంచి ఫలితాన్ని ఆశిద్దాము. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe and support my channel.